హాయ్ అండి, welcome to Pashu Sampadha Samrakshana YouTube channel. మనం ఈరోజు కొంగర మంగరాజు dairy farm తాలూకా సక్సెస్ స్టోరీ గురించి చూసినట్లయితే చాలా చక్కగా డైరీని అభివృద్ధి పదంలో నడుపుతున్నారండి. ఒక dairy నడపాలంటే యాభై అరవై ఆవులు ఒకేసారి కొనకుండా అతి తక్కువగా అంటే రెండు వేల సంవత్సరంలో నాలుగు గేదెలు రెండు ఆవులతో dairy స్టార్ట్ చేసి ఇప్పుడు నలభై నాలుగు గేదెలు ఏడు ఆవులు మరియు ఆవు పడ్డలు, గేదె పడ్డలు, తర్వాత దూడలతో చాలా చక్కగా అభివృద్ధి చేసి ఉన్నారు. అయితే ఈయన తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం జే తిమ్మాపురం రాజుగారి తాలూకా స్వగ్రామము. ఈ మంగరాజు గారు నడుపుతున్నటువంటి dairy చాలా అభివృద్ధిగా నడుపుతున్నారు. ఇందులో చూసినట్లయితే ఈయన డైలీ దినచర్యలో ఎక్కువ భాగం ఈయన పనిచేస్తున్నానని చెప్పారు. పశువు ఈనిన తర్వాత ఎనిమిది నెలల పాటు ఒక్క గేదె రోజుకు ఎనిమిది లీటర్లు, ఆవు అయితే పదకొండు లీటర్లు పాలిస్తాయని చెప్పారు. ఎనిమిది నెలల వరకు కూడా అంటే పశువు ఈనిన తర్వాత ఎనిమిది నెలలు కూడా యావరేజ్గా రోజుకి ఎనిమిది నుంచి పది లీటర్లు ఇస్తాయి అని చెప్పారు. ఇంకా పశువు ఈనిన రెండు నెలల్లో ఎదకి వచ్చి కృత్రిమ గర్భధారణ ఇంజక్షన్ చేపిస్తానని తెలియజేశారు. అంటే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి, పాలు తగ్గిపోతాయి అది ఇదని. అలా కాకుండా ఈనిన తర్వాత వెంటనే రెండు నెలలకి ఎదకొచ్చినట్లయితే ఆ ఎద ఇంజక్షన్ చేస్తామని చెప్పారు. కృత్రిమ గర్భధారణ చేపించిన ఆవులు లేదా గేదెలకు మూడు నెలలు అయిన వెంటనే చూడు తనిఖీ చేపించటం చాలా జాగ్రత్తగా చేపిస్తానని చెప్పారు. అలా కాకుండా ఉన్నట్లయితే పశువు జత కట్టిన తర్వాత అది చూడు లేకపోయినా కూడా జతకు రాకపోయినట్లయితే అది జత ఉందని చెప్పి అనవసరంగా మేపాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పారు. వేసవి కాలంలో రెండు వందల లీటర్లు, వర్షాకాలంలో శీతాకాలంలో అయితే రెండు వందల డెబ్బై ఐదు లీటర్ల పాలు సేకరణ కేంద్రానికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పాలు పోస్తున్నానని చెప్పారు. అంటే ఈయన ఒక పద్ధతిగా dairy farm మెయింటైన్ చేస్తున్నారని ఇక్కడే మనకు అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి డైరీకి మొక్కజొన్న, ప్రత్తి చెక్క, తౌడు కలిగిన దానాన్ని రోజుకి నాలుగు కేజీలు చొప్పున ఒక పశువుకి రోజుకి నాలుగు కేజీలు చొప్పున దానా ఇస్తున్నానని చెప్పారు. అది ఈ నాలుగు కేజీల దానా అనేది చూడాట్లకి ఒక విధంగా మరియు పాలిస్తున్నట్టుకి ఒక విధంగా ఇస్తున్నానని చెప్పారు. దానాతో పాటు ప్రతి పాడి పశువుకి యాభై గ్రాముల వరకు మినరల్ మిక్చర్, అంటే అన్ని రకాలైనటువంటి మినరల్స్ ఉన్నటువంటి మినరల్ మిక్చర్స్ రోజుకి అగ్గిపెట్టొక్కుడు ఒక పశువుకు గాను ప్రతి పశువుకి కూడా మినరల్ మిక్చర్ కూడా దానితో పాటు వేస్తానని చెప్పారు. నెక్స్ట్ ఈయన నాలుగున్నర ఐదు ఎకరాలలో రోజు కూడా పశుగ్రాసం ఇచ్చేదానికి సూపర్ నేపియర్ పశుగ్రాసం అనేది నాలుగు పాయింట్ ఐదు ఎకరాల్లో వేసి ఉన్నారు. ప్రతి పశువుకు కూడా ముప్పై కేజీల పశుగ్రాసం రోజుకి పెడుతున్నానని చెప్పారు. చూడి పశువుపై ప్రత్యేక శ్రద్ధతో డాక్టర్ గారి సలహా మేరకు డాక్టర్ గారి సలహా మేరకు ప్రతిరోజు కూడా కాల్షియం టానిక్ చూడి ఉన్నటువంటివైతే ఏడు నెలల నుంచి ఈనేంత వరకు యాభై ఎంఎల్ ఇస్తున్నా అని చెప్పారు. ఒకవేళ అది చూడి కట్టినట్లయితే ఏడో నెల, ఎనిమిదో నెల, తొమ్మిదో నెల వరకు ఇస్తున్నానని చెప్పారు. పశువు ఈనిన తర్వాత కూడా రోజుకి యాభై నుంచి డెబ్బై ఐదు ఎంఎల్ వరకు కాల్షియం దానాలో కలిపి వేస్తానని చెప్పారు. ఈ కాల్షియం ఎందుకు ఎందుకు ఏంటనేది మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో నేను చేసి ఉన్నాను. కాల్షియం వాడినట్లయితే మిల్క్ ఫీవరు, రకరకాలైనటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా దూడల మరణాలు తగ్గించ తగ్గి తగ్గించడానికి వాటికి కూడా ప్రతి దూడ కూడా పుట్టిన వెంటనే గంటలోపు జున్నుపాలు తాగించడం మరియు ప్రతి ఈ నెలకి కూడా డీవార్మింగ్ చేయించడము, మట్టి నాకీయకుండా మూతిబుట్లు కట్టడం ఇలాంటి చర్యలు తీసుకుంటామని చెప్పారు. మొదటి ఈత వయస్సుకి అంటే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెరిగేంత వరకు కాకుండా మూడు సంవత్సరాల లోపు అది ఎదకి వచ్చేటట్లుగా దాన్ని ఒక పడ్డని తయారు చేస్తామని చెప్పారు. అదే రేపు పొద్దున ఒక పాడి పశువుగా తయారవుతుంది, మనం బయట నుంచి కొనుక్కోవడం కంటే ఇది బెటర్ అని చెప్పారు. పని వారితో పాటు తాను మేత వేయడంలో కానీ పాలు తీయడంలో కానీ పశుగ్రాసం చాఫ్ కట్టర్తో కట్ చేసి మేపడం విషయంలో పనివారితో ప్రతి క్షణం కూడా అంటే ఉండి దగ్గరుండి చేయడము చేపించడము చేస్తాను. అలాంటప్పుడు ఏ పశువు మేత ఎక్కువ మేస్తుంది, ఏ పశువు మేత మేయడం లేదు అని తెలుసుకొని దానికి తగు చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఎక్కువ కాలం డైరీలో నడపడం గడపడం వలన ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా వెంటనే దాన్ని పరిష్కరించడానికి అవకాశం కుదురుతుంది కాబట్టి ఎక్కువ టైము డైరీలో గడుపుతానని చెప్పారు. ఈ విధంగా గడిపి తన డైరీని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నానని చెప్పారు. కొత్తగా డైరీ ప్రారంభించాలి అనుకునే వారికి ఒక సూచన అయితే ఇమ్మ ఇమ్మనడం జరిగింది. అది ఏంటంటే ఇచ్చారు ఆ సూచన, ఒకవేళ డైరీ పెట్టాలనుకుంటే ఎక్కువగా పశువులు కొనకుండా తక్కువ పశువులతో స్టార్ట్ చేసి నాలుగైదు పశువులతో స్టార్ట్ చేసి నడిపించమని చెప్పారు. Thank.